సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ హాయ్ హాయ్ ఏంటండి విశేషం ఐ లవ్ యు అదేంటండి ఇంత సడన్ గా కాదు నెల రోజుల నుంచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను ఓ థాంక్స్ ఫర్ యువర్ కాంప్లిమెంట్ అరే ఫేస్ మీ మచ్చలే నయమైపోయే గుడ్ ఇంప్రూవ్‌మెంట్ దట్స్ ఆల్ బికాజ్ ఆఫ్ యు బట్ మై లవ్ ఇస్ నాట్ కాంప్లిమెంట్ ఇట్స్ ట్రూ అయ్యో మిమ్మల్ని ఎప్పుడు ఆ ఉద్దేశంతో చూడలేదండి ఇప్పటిదాకా చూడకపోతే పోనీ ఇక నుంచైనా చూడండి అంత తొందర లేదు మెల్లిగా ఆలోచించుకుని రేపు చెప్పండి బాబాయ్ బాబాయ్ చూడండి ఇంత స్లోగా వెళ్తే మీరు వెయ్యి తగ్గడం చాలా కష్టం హలో నేను దివ్యని నిద్రపోతున్నారా లేదు బెడ్ మీద భరతనాట్యం చేస్తున్నాను. బలే జోకులు ఇస్తారే. మీరేంటి ఇంత రాత్రుపుడు ఫోన్ చేశారు? మీరు గుర్తొచ్చి గుర్తుొచ్చా అంటే గణకారు ఏం చేశానో. నా మనసు దోచుకున్నారు. ఐ లవ్ యూ. హ్మ్. హలో. చాక్ అవు ఐ లవ్ యూ. ఐ లవ్ యూ మోర్. హలో. చాక్ ఐ లవ్ యూ సో మచ్.

జీన్స్ బాగుంది ఇంత పెద్ద పదం నిన్ను సేవ్ చేయడం గురు చూసా ఒక్క డైవర్ సైలెంట్ కి వెళ్ళిపోయిందో ఇక మీదటి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే నేను ఉన్నాను కదా సాల్వ్ చేయడానికి ఇక ఏ అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ రాదు ఏ అమ్మాయి నేను డిస్టర్బ్ చేయదు డోంట్ వరీ బీ హ్యాపీ కవి ఖుషి కవి గమ్ హలో హలో కెన్ ఐ మీట్ మిస్టర్ రాఘవా ప్లీజ్ వన్ సెకండ్ యా హలో సంబడి క్యాంప్ అయ్యే సార్ సార్ పంపించండి ఓకే సార్ సార్ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే హాయ్ మై నేమ్ నేమ్ ఇస్ లావణ్య నైస్ చిన్న ప్రాబ్లం వచ్చింది మీరు ట్రీట్ చేయాలి ఏం చెప్పండి కంటి కింద మచ్చలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయి ఇంత బ్యూటీ ఫ్లేస్ మీద ఈ స్పాట్లో ఉండకూడదే అదేనండి నా బాధ పుట్టుకుతూనే ఉన్నాయండి లేదండి ఈ మధ్యనే వచ్చాయి మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతాలండి ఫిఫ్టీన్ డేస్ నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి ఫిఫ్టీన్ డేస్లో క్యూర్ అవుతుందండి వరీ బీ హ్యాపీ తీసుకోండి అండి ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో ఇదంతా మీ చలవే నేను మీతో పర్సనల్ గా మాట్లాడాలి పర్సనల్ గానా రెండు నిమిషాలు వెయిట్ చేయండి కాఫీ డేకి వెళ్ళి మీ ఇష్టం అయితే వెంటనే రెడీ యామ్ వచ్చేస్తా మీరు మా రాఘవతో పర్సనల్ గా ఏం చేస్తారు హ పర్సనల్ గా ఏం చేస్తారు చెప్పेनగా పర్సనల్ అని పర్సనల్ గానే చెప్పాలి ఆ ఆపసలేట్లా చెప్పరా మీరు మా రాఘవని ప్రేమిస్తున్నారు హ కదా ఏంది ఆడి జీవితంతో ఆడుకుంటారు ప్రేమించడం తప్ప ఆ ప్రేమించడం తప్పలేదండి కానీ పెళ్ళైనవాడిని ప్రేమించడం అంటే బాబు పెళ్ళైందా ఒకసారి అయింది అమ్మయ్యా ఇది కూడా సక్సెస్ ఇక ఎవడ పనాడు చేసుకోవచ్చు మన పని మనం చేసుకుందాం పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి ఎప్పుడు చెంగు చెంగున గంతులు వేస్తుండే అలా డల్గా ఉన్నావేంటి జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయినన్న ఫీలింగ్ వచ్చింది డాడీ ఏమిటి అప్పుడే లైఫ్ గురించి మాట్లాడుతున్నావు ఏం మిస్ అయ్యావు ఒక మంచి వ్యక్తికి మిస్సెస్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ ఓహో లవ్ ట్రాక్ చూడమ్మా ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు తప్పు నాదే డాడీ ఆయనకు ఆల్రెడీ పెళ్ళయిందట ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా అలా మిస్ కాకూడదని నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను ఐఎమ్ సో లక్కీ చెప్పరేమండి అలా నవ్వుతూ ఉండవే మిస్ కావు ఇదిగోండి వస్తా దాదా నీకు ఇష్టమని ఉప్మా పెసరటి చేశాను హలో ఎలా ఉన్నారు ఫైన్ మీరు ఏంటండి నాతో పర్సనల్ గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు అలా పైకి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఏమైనా హట్ చేశానా అబ్బే లేదండి మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు ఎవరండి నా లైఫ్ లో ఫస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యాను నేను ఏమైనా హెల్ప్ చేయగలనా ఇంకా మీరు కూడా ఏం చేయలేరు అంతగా చేయి జారిపోయిందండి అవునండి అయ్యయ్యో అంతగా చేయి జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం ట్రీట్మెంట్ లో బాగుండి అప్పుడే మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది గ్లామర్ పెరుగుతుంది హ్యాపీగా ఉండగలుగుతారు ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి ఏది ఒకసారి నవ్వండి అరే రేరే చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు నేను ఏదో పర్సనల్గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక బాధపడ్డాను అంతా చెప్పాడు మీరు చాలా గ్రేట్ అండి ఎందుకండి పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్ కన్నీ చెప్పి మీ నిజాయితీని నిరూపించుకున్నారు నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది ఇప్పుడు ఇంకా గౌరవం కూడా పెరిగింది మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలా సార్లు ఫీల్ అయ్యాను ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి Oh, uh, yep. Excuse me, gentlemen. Bill, please. Oh, sorry. <laughs> uh, oh. Thank you, sir. Sir, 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 This is not working, sir. Oh, sorry. <laughs> oh, you have change, sir. <laughs> no tips, please. No, no change. <laughs> uh, okay. క్రెడిట్ కార్డు విస్టింగ్ కార్డు మాకు తెలియాలి కదా రాజు కమ్స్ నో ప్లీజ్ ఎవరి డబ్బులు మాకు అక్కర్లేదు మా డబ్బులు మాకు ఇష్టంచారు వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు ఎంతో మంది చూస్తుంటారు ఐ థింక్ యు వెరీ హరీ నో ప్రాబ్లమ్ గుడ్ Small signature, please. Yeah, sure. Pen. You have pen, sir? Hey, pen this. right. Please be here like a gentleman. Don't say like that. Raju! Uh, get it, pen ma! Okay, he will come with minutes. okay? No problem. Uh. <laughs> please. Come come. Very good man. Oh, nice signature, sir. Thank you, sir. We love you. Visit again. Thank you very much. <laughs> hey, thank you. <laughs> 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 <Yeah>. <laughs> మీరు విషయం తెలియక అందరికి చెప్పినట్టు అమ్మాయి కూడా చెప్పేశాను లేట్ ఎంట్రీనా మీకేముందండి బోల్ అపారాలు ఉన్నాయి దాంట్లో ఒకటి వస్తుంటారు అలాగొస్తున్నారు వెళ్ళిపోతుంటారు కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి నేను ఎప్పుడొస్తే ఏముందిరా మా రాఘ ఉన్నాడు కదా ఇంత ఇచ్చి ఇది పెట్టించాను ఇంత చేశాడు ఏంటి మా నాడు మూడోట్లో ఉన్నాడు మా నాడు అంటే అమ్మాయిలు పడుతున్నారు పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఒక చిన్న అబద్ధం ఆడాను పెళ్లి అయిపోయింది దాంతో వాళ్ళు ఎంట పడ్డం మానేశాడు మంచిదేగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి ఏంటది నేను అమ్మాయిని ప్రేమించాను ఇంకా మంచిది ఇందులో ప్రాబ్లమే ఉంది కానీ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని చెప్పాడు ఇది ప్రాబ్లమే కానీ దానికి ఎంత ఫీల్ అవ్వాల్సిన అవసరమే ఏమి దానికి అంత ఎంత ఏముందండి ఎవడెంత ఏడిస్తే అంత ఎవరు క్షమైన వాడిది నువ్వు నోర్మయ్ ఐసి రాఘవ నువ్వెప్పుడు కస్టమర్స్ తో చెప్తుంటావే డోంట్ వరీ బీ హ్యాపీ అని ఆ పని నువ్వు చేయి నేను ఉన్నాను కదా ఉంటే ఏం చేస్తావు అమ్మాయి దగ్గరికి నాకు ఇంకా పెళ్లి అని చెప్తావా చెబుతావు చెప్పినా నమ్మదు ఒకవేళ నమ్మినా నా మీద ఇంప్రెషన్ కూడా పడైపోతుంది పోనీ తప్పునే చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయి చూసాను అది మరీ రివర్స్ అయిపోతుంది ఓహో సర్లే నా తంట నేను పడతాను నువ్వు డిప్రెస్ అయిపోకరా నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది నువ్వు నార్మల్ అయిపో సార్ కస్టమర్ ఇస్ బయట వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి అలీ మీరా మీరు కూడా చూడలేదే నేను గుడిలోకి రానండి ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను ఎందుకు నీకేమైనా కష్టాలు పెడుతున్నాడా నాకు పెడుతున్నాం మన రాగా ఉన్నాడు కదండి అవును అతను ఆయనకా ఏమైంది పెళ్ళింది కదండి అదే అతని బెడ్లు అందరినీ హ్యాపీ అనేవాడు అతని లైఫ్ లో హ్యాపీ లేకుండా పోయింది అంటే అసలు మ్యాటర్ నేను అడిగారు కాబట్టి చెప్తున్నాను వాళ్ళ రాగ వైఫ్ ఉంది కదండి పెద్ద కాట కాకడియా అండి కాట కాకడియా అంటే సాడిస్ట్ పెద్ద గేయాలి హోప్లెస్ అవునా ఆ మామూలు గేయాలి కదండి బాబు మనిషి నిలువ కాల్చుకొని తినేస్తుంది కూర్చుంటే తప్పు నుంచుంటే తప్పు ఎందుకులేండి ఇన్ని కష్టాలు ఇండియన్స్కి ఎవరికి రాకూడదు ఏంటి అని నువ్వు అనేది అంత కష్టపెడుతున్నా ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాము క్షమించవామి ఒక దారం విషయం చెప్పరా రోజు బారికెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి మందు కొడుతుందా మందు కొడితే పర్వాలేదండి మంత్ కొట్టి ఇంటికొచ్చి గుండె కొడుతుందండి బాబు నిజమా రామేశ్వరం కొట్ట కొడుతుందా ఆ మరి ఆయన భరిస్తున్నారు కట్టుకున్న పెళ్ళం కదండి అప్పటికే ఆడికి చా చా చెప్పి చూసానండి ఒరే వదిలేరా గీ హార్ట్ డైవర్స్ అని చెప్పానండి కనెక్ట్ డైవర్స్ పెళ్లి వాడు మాట వినండి ఒకసారి డైవర్స్ ఇచ్చిన అండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమోనని అని వాళ్ళు భయోండి అదేంటి ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కానీ ఏ అయినా సిద్ధపడుతుంది చూసారా మా గురించి మీరు ఎంత బాగా చూస్తున్నారు ఎవరిదాకా ఎందుకండి మీరు మావాడిని పెళ్లి చేసుకోండి జస్ట్ చెప్తాను అంతే అన్నమాట మా రాఘవని మీరు ప్రేమిస్తున్నారు నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో ఇంకెందుకు ఆలస్యం రండి. గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్ గా ఎలా ఉండగలుగుతున్నారు నాకేమైంది ఇంకేం కావాలండి ఏమగాడైనా కష్టం